కొంతమంది భార్యాభర్తల్ని పెద్దలు విడదీస్తారు, కొంతమంది తల్లి బిడ్డల్ని పెద్దలు విడదీస్తారు. తెలుసా మీకు పెద్దలు ఎట్ట విడదీస్తారు? అమ్మాయికి ఒక బాబు ఉన్నాడు అనుకో, ఓ పాప ఉందనుకో, చిన్న వయసు, భర్త చనిపోయాడు. తల్లిదండ్రులు ఏమంటారు? అమ్మా బిడ్డను మేము చూసుకుంటాం, నువ్వు ఒక ఇంటికి వెళ్ళిపో. అప్పుడేం జరిగింది తల్లికి పిల్లకి? అమ్మమ్మ తాతయ్య అమ్మా నాన్న అవుతారు, అమ్మ వెళ్ళి మరొకనికి భార్య అయిపోతుంది. అక్కడ విడిపోలా, రైట్? ఇక కొంతమంది భార్యాభర్తల్ని ఫీలింగ్స్ పెట్టుకొని ప్రిస్టేజీలకు పోయి అన్యోన్యంగా ఉన్న దంపతుల్ని చెడగొట్టి విడగొడతారు కొంతమంది పెద్దోళ్ళు, అటు విడగొడతారు. సరే, ఇట్లేం కాకపోయినా మరణం అనేది ఒకటి ఉంది, ఖచ్చితంగా అందరితో మనల్ని తెగతింపులు చేస్తుంది ఏదో ఒకనాడు. కాబట్టి ఈ లోకంలోని బంధాలన్నీ ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక దాని ద్వారా విడదీసే అవకాశం ఉందా లేదా? యేసయ్యతో మన బంధాన్ని ఎవడైనా ఏదైనా విడదీసిద్దే? చెప్పు, ఏదో చెప్పు. మనుషుడు విడదీస్తాడా? యేసయ్యకు మనకున్న అనుబంధం మనసుకు సంబంధించింది. ప్రార్థన చేస్తే పళ్ళు రాలగొడతా అని ఒకవేళ బెదిరిస్తాడే వాడు, గదిలో కూర్చోబెడతాడు చేయొద్దని. అంతరంగంలో జరిగే ప్రార్థన ఎవడాపుతాడయ్యా? హృదయంలో యేసయ్యకు మనకున్న సంబంధాన్ని ఎవడు తెంచుతాడు? కూర్చుంటాం, ఏం మాట్లాడకుండా మనం మౌనం కూర్చుంటాం. లోపల భయంకరమైన కనెక్షన్ ఉంటుంది యేసయ్యకి మనకి. ఇక మరణం విషయానికి వస్తే అందరి అనుబంధాలని మరణం తెంచేస్తే యేసయ్యతో మనకున్న సంబంధాన్ని మరణం ఇంకా దగ్గర చేసింది తీసుకెళ్ళి. చెప్పు, ఇక ఏది వేరు చేసేది మనల్ని? అందుకే ఆ పెద్ద ఆయన అటు పాడాడు. పెద్దోళ్ళ పాటలు బాగా వినాల మైండ్ దగ్గర పెట్టుకొని. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము అది.
అనుబంధము
విడదీయగలరా
ఎవరైనను మరి ఏదైనను,
విడదీయగలరా
ఎవరైనను మరి ఏదైనను,
రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా
జగమెరిగిన నా యేసు రాజా.
ఎవరైనా నన్ను వదిలేశారంటే నేనేం ఫీల్ కాను, ఏం ఫీల్ కాను. ఏడిశారు నాకు ముందే తెలుసు అనుకుంటా. ఎవరైనా నన్ను పట్టించుకోలేదంటే అదే అంటాను, ఏడిశారు నాకు ముందే తెలుసు. అందుకే, ఎందుకంటే ముందే తెలుసు. ఒక్కటి ఫీల్ అవుతా, ఏసైతో నాకు ఎడబాటు వస్తే మాత్రం అది నాకు మరణం కంటే భయంకరమైంది భయంకరమైంది. ఏసైతో ఎడబాటు మాత్రం తట్టుకోలేను. కానీ ఇక ఎవరితో ఎడబాటు అయినా నేను ముందే ఫిక్స్ అయ్యాను కాబట్టి అది ఎంత మాత్రము నన్ను కదిలించదు. ఏమంటావు వాసు, అంతేనా? ఇప్పుడు ఇంతకు మొదలు ఈ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్న ఒక్క పాయింట్ దగ్గరే ఒక అరగంట ప్రసంగం దాటిపోయింది. నీ చెప్పినన్ని వాస్తవాలే, అవసరమైనవి కూడా. మానసికంగా ఆత్మీయంగా నేను చెప్పిన పందాలో మీరు కానీ ఏసైతో అనుబంధాన్ని గట్టిగా ఏర్పరచుకున్నారనుకో, ఇక ఎవరున్నా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా, ఎవరు మోసగించినా, ఎవరు హ్యాండ్ ఇచ్చినా చిరునవ్వుతో పక్కన పెడతాను తప్ప కుళ్ళిపోయి కుమిలిపోయి గందరగోళం అయిపోయి ఏదేదో అయిపోయి ఏవేమో అయిపో ఏడు పో మాకు ముందే తెలుసుగానే అనుకుంటాం. కాబట్టి ఇందు మూలంగా యావన మందికి తెలియజేయటం ఏమనగా, ఎవరితో చెప్పండి, ఎవరితో? ఆయన నిన్ను గురించి ఆలోచిస్తాడా? అయ్యో ఎంత మాట, నిన్ను లక్ష్యము చేయుచున్నాడు గనుక నీ చింత యావత్తు ఎవ్వరు పట్టించుకోపోయినా నీ చింత మొత్తం మోయటానికి నేను సిద్ధంగా ఉన్నానని. సిద్ధం కాదు అసలు, నేను నేను ఆల్రెడీ ఎత్తుకున్నాను నీ చింత మొత్తాన్ని, నేను ఆల్రెడీ ఎత్తుకున్నానని ఆయన మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ కొంత మోస్తున్నాను, ఇంకా ఏదో కొద్ది గొప్ప నువ్వు నీ నెత్తిన పెట్టుకున్నావు, ఇంకా కొద్ది గొప్ప నీ నెత్తిన పెట్టుకున్నావు, అది కూడా నా నెత్తిన వేస్తే మోస్తాను అంటున్నాడు ఆయన. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు మీ చింత యావత్తు అది మనం మనం వేయటం ఏంది ఆయన మీద? ఆయన మీద వేయుడి అన్నాడు కదా, మనం వేయటం ఏంది? ఆయన తీసుకోవచ్చుగా, ఆయన తీసుకోడు. జీపులో ఎక్కించాడు ముసలమ్మ, పాపం బరువు మోస్తుందని, నెత్తి మీద పొలాలు మోపేసుకొని మోస్తుందని, పాపం ఏడ నడిసిద్దిలే ఆ ఊర్లో వదిలిపెడదామని ఎక్కు ఎక్కు పెద్దమ్మ ఎక్కు అని ఎక్కించుకున్నాడు జీపులో.
జీబులో కూర్చుంది ముసలమ్మ. కొంచెం దూరం పోయి వెనక్కి చూశాడు. చూసి జీబు ఆపి పలకరించాడు. ఏం పెద్దమ్మ ఏం చేస్తున్నా అని. ఏంది నాయనా కూకున్నా అంది. ఏం చేస్తున్నా? కూకున్నావా? కూకున్నావు సరే, ఆ నెత్తి మీద ఏంది అన్నాడు. ఏముందయ్యా కట్టెలు మోపు అంది. ఈ నెత్తి మీద పెట్టుకున్నావు ఏంది అన్నాడు. పాపం మహారాజు అయ్యా, నన్ను జీబు ఎక్కించుకుని బండి ఎక్కించుకున్నావు, నేనే బరువు అయితే మరి మోపు ఎందుకయ్యా, అందుకని నా నెత్తిన పెట్టుకున్నాను. మీరేమంటారు? అవునే తిక్కల మేళం అంటారా మంచిదంటారా? మీరు మీరేమంటారు? అరవందరమేగా, తిక్కల మాలోకమేగా. ఎంతమంది అంటారండి? ఎంతమంది అంటారు చెప్పండి? నిజంగా అరబందరమే కదన్నా, మరి లేకపోతే ఏంది అది? అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏంది అను అట్లా అనరా మీరు? మేధావే మరి చేతులు ఎత్తు. కొంతమంది ఎత్తట్లా చేతులు, నేను ఎత్తాగా. ఓకేనా బ్రదరు? అంతేనా? దించొద్దు, ఎత్తమని చెప్పి. తెలివి గలదా తెలివి తక్కువదా? పెద్దగా చెప్పాలి. మరి నువ్వు మరి నువ్వు నువ్వు అన్ని మోసే దేవుని దగ్గరకు వచ్చి ఇంకా నాలుగు నేను ఎత్తినే పెట్టుకుని మోస్తున్నావుగా. ఆయన ఏమంటున్నాడు? సమస్తము తెచ్చి నా ముందు విజ్ఞాపన చేయి. బరువు దించుకో అంటే అర్థం ఏంటంటే నాకు అప్ప చెప్పు అని, నా మీద మోపు అని, నేను చూసుకుంటా. మరి అన్నీ నీ మీద మోపి నేనేం చేయాలి? నన్ను సన్నుతించు, నా రెక్కల నీడలో హాయిగా విశ్రమించు. ఏది ఎలా జరిగించాలో, ఏది ఎటు తిప్పుకొని రావాలో, ఎక్కడ ఏ మలుపు తిప్పాలో, ఎవరి పని ఎలా చేయాలో నాకు తెలుసు. నన్ను నమ్మితే అన్నీ తెచ్చి నాకు అప్పచెప్పు, చెప్పు నాకు. ఆ చెప్పే ప్రక్రియనే విజ్ఞాపన ప్రార్థన అన్నారు. మనమేం ఈ రెండు చెయ్యం. ఆ చేస్తే నాలుగు మంత్రాలు చదివినట్టు నాలుగు మొక్కలు చెప్పటను, ఇక అన్నీ మన ఎత్తిన వేసుకొని మొయ్యటం. భక్తులు అలా చేయలే, ప్రతిదీ తీసుకెళ్ళి దేవునికి అప్పచెప్పారు. అన్నీ ఆయనే. నాకేమీ కొదువా నాదుడుండ, ఇక నాకేమీ కొదువా నాదుడుండా, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమీ కొదువా నాదుడుండ, ఇక నాకేమీ కొదువా.
హల్లెలూయా. నేను బయటికి చూపులకి టెన్షన్ పడ్డట్టు కనపడతాను కుటుంబంలో కానీ తమ్ముళ్ళ ముందు కానీ, హృదయంలో భయంకరంగా దేవుని మీద ఆనుకొని ఉంటా. వెలిచూపులకి మరి అసలు ఏ స్పందన లేకుండా ఉంటే ఇటు మనిషో జంతువు అనుకుంటారు కదా. అందుకని వెలిచూపులకి కొన్ని పరిస్థితులు బట్టి ఆందోళన పడ్డట్టు, టెన్షన్ పడ్డట్టు, అయ్యో ఏమైద్దో అన్నట్టు ఒట్టిదే బిల్డప్ అది. హృదయంలో భయంకరంగా దేవుని మీద ఆనుకొని ఉంటా, భయంకరమైన నిబ్బరం ఉంటుంది, ఆయన చూసుకుంటాడులే అని అట్లా సాధన చేసుకుంటున్నా. మీకు కూడా ఉపయోగపడుతుంది, అందుకే చెప్తున్నా. తెలుసా, నువ్వు ఎంత సదవరివైనా, నువ్వు ఎంత జ్ఞానవంతుడివైనా, జ్ఞానవంతురాలివైనా నీకు ఇది తప్పదు. నువ్వు సేవకుడివైనా, సేవకురాలివైనా, విశ్వాసివైనా, పరిచారకుడు ఎవరైనా, ఎవరు నీకు ఆధారం? తీసుకెళ్ళి ఎవరికి అప్పచెప్పాలి? కనపడ్డ వాళ్ళకి చెప్పాలా? ముఖం వికారంగా పెట్టుకుని తిరగాల? నాకు ఈ బాధలు వచ్చినాయి చూడండి అని. కొంతమంది మొహం చూస్తానమ్మా, కొంతమంది మొహం చూస్తానమ్మా, ఎంత చిరాకు పుట్టిద్దో నాకు. ఎప్పుడన్నా చూద్దామంటే ఆ మొహాన్ని ఒక నవ్వు ఉండదు, ఒక కళ ఉండదు, కాంతి ఉండదు. ఎంతో ప్రపంచంలో ఆస్తులు ఏమై అయినట్టు, ఏమై అయినట్టు, అవి మొత్తం పోయినట్టు, మొఖం అదో రకం తుమ్మల్లో పొద్దు పొడిచినట్టు తుమా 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 పెట్టుకుని ఉంటారు. నేను అడుగుతా కూడా, ఏమ్మా ఎంత మాత్రం పోయినాయి ఆస్తులని? ఏ ఏమండి నాకు కాస్త నవ్వుతా కళకళలాడుతా తిరుగు. ఎవరు ఎవరు ఉంటారో తెలుసు అలాగా? ఎవరు ఆయన మీద ఆనుకుంటారో వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. ఎవరు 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 ఉంటారు అలాగా? ఎవరు ఆయన మీద ఆనుకుంటారో వాళ్ళు ఉంటారు హ్యాపీగా. అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే, నా నీటి అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. నా యేసు రాజ, నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజ రాజ రాజా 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 స్తోత్రం.
యేసు రాజా,
రాజా రాజా ఆమేన్.
యేసు రాజా,
రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా స్తోత్రం.
యేసు రాజా,
ఆమేన్. రాజా రాజా సంతోషంగా
యేసు రాజా.
దేవునికి మహిమ.